అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పదకొండు కోట్లు దొరికాయి. పదకొండు సీట్లున్న పార్టీ దోషిగా తేలిపోయింది. అయినా సరే బుకాయింపు, ఆడివి మా డబ్బులు కావు, వర్ధమాన్ కాలేజీకి సంబంధించిన డబ్బులు దొరికింది కూడా వర్ధమాన్ కాలేజీ ఫామ్ హౌస్లో. మరి యూవీ డిస్టెన్స్ ఎవరిది? ఆ వర్ధమాన్ కాలేజీ ఓనర్ కాదా? ఆ వర్ధమాన్ కాలేజీకి సంబంధించిన యూవీ డిస్టిలరీకి ఆర్డర్ ఇచ్చింది ఎవరు? ప్రభుత్వం నుంచి డబ్బులు కేటాయించింది ఎవరు? రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యూవీ డిస్టిలరీకి రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఆర్డర్ ఇచ్చిన విషయం వాస్తవం కాదా? యూ అంటూ ఉపేందర్ రెడ్డి కాదా? వి అంటే విజేందర్ రెడ్డి కాదా? మరి ఇంకా ఈ బుకాయింపు దేనికోసం? ఇంకా అడ్డంగా దొరికిపోయిన తర్వాత కూడా ఒకప్పుడు చంద్రబాబు నాయుడు పుట్టబెట్టి చేతిలో కత్తి పెట్టి బాబాయిని చంపింది చంద్రబాబు అని చెప్తే జనం నమ్మారు కాబట్టి మళ్ళీ అదే జనాన్ని నమ్మించడం కోసం ఇలా కథనాలు అల్లి అబద్ధాలు చెప్పి ప్రయత్నం చేస్తున్నారా అనేటువంటి అనుమానం చాలా మందిలో కలుగుతూ ఉంది. దాని మీద నిజ నిజాలు వివరణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు ankamarao గారు. సార్ నమస్కారం. సార్ సార్ నిన్న హైదరాబాద్లో సులోచన ఫామ్ హౌస్ వర్ధమాన్ కాలేజీకి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్, ఆ దాంట్లో పదకొండు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్ని ఎంక్వైరీ చేస్తున్న సిట్ అధికారులు పట్టుకున్నారు.
నమస్తే.
నిజానికి వరుణ్ పురుషోత్తం అని ఏ పార్టీ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా పట్టుకున్నామని వాళ్ళు చెప్తున్నారు. అయితే వైసీపీ మాత్రం నిన్న పేరు నాని ప్రెస్ మీట్ పెట్టాడు, నిన్న సాక్షి డిబేట్ చూడండి, ఇవాళ పేపర్ చూడండి. మనకి వాళ్ళు చెప్పేది క్లియర్గా ఏంటంటే ఇది వైసీపీకి సంబంధించిన డబ్బు కాదు, వర్ధమాన్ కాలేజీకి సంబంధించిన డబ్బుని ఆంధ్రప్రదేశ్ సారా స్కామ్కి లింక్ పెడుతున్నారు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఎలా చూడాలి ఈ మాటని?
ఇప్పుడు పేర్ని నాని మాట్లాడింది నిన్న చూసుకున్నా. ఇప్పుడు మీరు చెప్పినట్లు ఈ వర్ధమాన్ కాలేజీకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఎవరైతే విజేందర్ రెడ్డి గారు ఉన్నారో, తీగల విజేందర్ రెడ్డి గారు, ఉపేందర్ రెడ్డి గారు ఉన్నారో, విజేందర్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఒక హాస్పిటల్ సంబంధించి పూర్తికాలం డైరెక్టర్గా ఉన్నాడు. దాంట్లో రెండు వేల ఇరవై రెండులో కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి భార్య దాంట్లో డైరెక్టర్గా జాయిన్ అయింది. అంటే ఆయన వ్యాపారంలో వీళ్ళు కూడా పాలు పంచుకుంటా ఉన్నారు. ఎవరైతే చాణక్య ఉన్నాడో వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళతోటి కలిపి ఒక రెస్టారెంట్ కూడా వాళ్ళు నడుపుతూ ఉన్నారు కలిసి. మరి అట్లాగే మీరు అన్నట్లు ఏదైతే యూవీకి సంబంధించినటువంటి డిస్టిలరీకి సంబంధించి వాళ్ళు ఏమి దాంట్లో మద్యం తయారు చేయబోతున్నా కూడా వాళ్ళకి రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఆర్డర్స్ ఇచ్చాడు ఈ కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి.
అవును, నిజానికి ఈవీ డిస్టిలరీ అనేది పేపర్ల మీద మాత్రమే ఉంది, ఒరిజినల్గా ఎక్కడా లేదు అది.
మరి అవును, లేదది. మరి ఇలాంటి ఇన్ని విషయాలు బయటకు వస్తున్న తర్వాత పేర్ని నాని అతనికి ఏం సంబంధం, వీళ్ళకేం సంబంధం? స్వయంగా ఈరోజు అతను సిట్టు సిట్టు దానికి వ్యతిరేకంగా ఆ కోర్టులో ఇచ్చిన దాంట్లో చూడండి, నా భార్యకి విజయేందర్ రెడ్డికి వ్యాపారంలో భాగస్వాములు ఇచ్చాడు కదా స్వయంగా. ఇంకెవరు చెప్పాలి దానికి? అంటే ఇప్పుడు వాళ్ళు ఎక్కడ దొరుకుతున్నారంటే ఎవరు బయట వాళ్ళు ఏమి దాన్ని విడమరి చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళకయ్యాళ్ళు. ఇప్పుడు విజయసాయి రెడ్డి వచ్చేసి నా ఇంట్లో హైదరాబాద్లో, నా ఇంట్లో విజయవాడలో మేము ఐదుగురం కూర్చొని మద్యం గురించి మాట్లాడుకున్నాము అంటేనే అక్కడ మద్యం మంత్రి లేకుండా, లేదంటే అది మామూలుగా క్యాబినెట్ తీర్మానం కాకుండా, శాసనసభలో తీర్మానం కాకుండా వాళ్ళ ఇంట్లో తీర్మానం చేశారంటేనే కుంభకోణం అర్థమైపోతా ఉంది కదా. ఈరోజు ఇన్ని దొరికినాయి, పదకొండు కోట్లు దొరికినాయి. ఇంకో మాట అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గనక దీనికి సంబంధం ఉండి ఆ పదకొండు కోట్లు ఇందైతే కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మనిషి అయితే విదేశాలకు పంపించేవాడు కదా. అంటే విదేశాలు ఇతను విదేశాల నుంచి వస్తుంటే కదా పట్టుకుంది, విదేశాలకు వెళ్ళబోతుంటేనే కదా పట్టుకుంది విదేశాలకు వెళ్ళబోతుంటేనే కదా పట్టుకుంది.
రాజు కేసిరెడ్డి. అవును, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు.
మీరు తప్పించాలని ప్రయత్నం చేస్తేనే కదా పట్టుకుంది. ఇప్పుడు అతనికి ఏం సంబంధం అంటే రాజకీయ సలహా, అతను సాంకేతిక సలహాదారుడు, అతనికి ఏం పని ఈ మద్యం తయారు చేసే దాంట్లో కూర్చొని మాట్లాడుకోవాలని. అతను వంద కోట్ల రూపాయలు అప్పెందుకు తీసుకున్నాడు? ఈ విషయాలు చెప్పగలరా? ఈ విషయాలు మాట్లాడగలరా? ఇంకా చాలా విషయాలు మాట్లాడుకుంటా వచ్చాడు పేరు నాని. ఒక్కొక్క అంశాన్ని కనుక మనం బయట తీసుకుంటే మనకు కొన్ని రోజులు పట్టింది, ఒక ఒక గంట అరగంటలోనో పది నిమిషాల్లోనో మాట్లాడుకునేంత చిన్నవి లేవు అక్కడ. పేరు నాని చాలా గొప్పగా, చాలా తెలివిగలవాడిగా ఈ రోజు బయటకు వచ్చాము. నిన్న దాకా ఏమైపోయావు? న్యాయస్థానం వెలుసుబాటు అయిపోతే నువ్వు ఎందుకు కనపడలేదు? నువ్వు అంత నీతివంతుడివి సత్యవంతుడివి అయితే నువ్వు న్యాయస్థానంలో నువ్వు నిరూపించుకోవచ్చు కదా. ఎందుకు పారిపోతున్నారు మీరు? అంతకుముందు పారిపోయారు బియ్యానికి సంబంధించింది, ఇప్పుడు పారిపోతున్నారు. ఎందుకు పారిపోతున్నాడు? మళ్ళీ అమ్మ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నాడు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత బాగా పొగిడాడు వాళ్ళ భార్య విషయంలో. అంటే నాలిక లేకపోతే ఏంటది, ఎటు పడితే అటు తిరుగుతుందా ఏంటి? ఒకసారి మాట్లాడినప్పుడు ఒకసారి మాట్లాడే దాంట్లో ఉండాలి కదా. అర్ధరాత్రి పూట కన్నుకొట్టమన్నావు. మరి ఇవన్నీ కూడా నువ్వే కదా మాట్లాడింది, బయట వాళ్ళు అయితే కాదు కదా. ఇప్పుడు మీ వాళ్ళు మాట్లాడుతున్నారు ఏ సంబంధం లేదు, ఏవి తప్పులు లేవు అంటే న్యాయస్థానం ఏమన్నా ఈ వీళ్ళు ఏవి తప్పులు లేకుండా న్యాయస్థానం గుడ్డిగా చంద్రబాబు నాయుడు గారు సిట్టాడు తయారు చేసింది ఈనాడు లేకపోతే ఆంధ్రజ్యోతి వాళ్ళు తయారు చేసిన దాన్ని తీసుకొచ్చేసి వీళ్ళు పొందుపరుస్తున్నారు, వాళ్ళ చెవిలో చంద్రబాబు నాయుడు ఊతున్నాడు, దాన్నే వీళ్ళు బయటకు తీసుకొస్తున్నారు, వండి వారుస్తున్నారు, చక్కగా కూరగాయలు కోసి తిరగమాతేసి ఉప్పు కారం వేసి రుచికరంగా ఈ విధంగా వంటల గురించి కూడా చెబుతున్నాడు. రేపొద్దున నాకు ప్రియా పచ్చలు పోటీగా వస్తాడేమో అని అనుమానం కూడా ఉంది. అంటే అంత విడమరి చెబుతా ఉన్నాడు, అలాగే లెక్కలు చెబుతున్నాడు. ఏదన్నా కాలేజీని స్థాపించే ఆలోచన ఉందేమో, లెక్కల పంతులుగా మారబోతున్నాడేమో. ఇక్కడ అంటే తను ఏం మాట్లాడినా ఇంతకు ముందు గతంలో ఐదు సంవత్సరాలకు ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు వాడు చెప్పిన అబద్ధాలన్నీ ప్రజలు నమ్మించారు కాబట్టి, వాళ్ళు ఎప్పుడు నిజాలు చెప్పరు కాబట్టి ఇప్పుడు కూడా అదే అబద్ధం చెప్పాలనే ప్రయత్నం చేస్తున్నాడు. అతను ఎవరినో రక్షించాలని ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు ముందు నిన్ను రక్షించుకో. ఈ కుంభకోణాలు నీకున్న పాత్ర గురించి, ఇళ్ల స్థలాల గురించి కావచ్చు, బియ్యానికి సంబంధించింది కావచ్చు, వీటి గురించి ముందు నువ్వు బయటపడు. అసలు ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది, అది వాస్తవా కాదా అని చెప్పని ఇప్పుడు సిట్టు కూడా వస్తుందిగా. పదకొండు కోట్ల రూపాయలు దొరికింది అంటే సిట్టుకు సంబంధించి ఈడీ వాళ్ళు వస్తారు కదా, అదే సిట్టు వాళ్ళు బయట పెట్టారు, ఈడీ వాళ్ళు అయితే వస్తారు కదా.
ఈడీ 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 వస్తారు. అవును అవును.
వచ్చినప్పుడు నిజ నిజాలు తీరుతాయి కదా, ఎవరి డబ్బు ఏంటి ఏందనేది. అయినా నాకు ఇంకొక అనుమానం వస్తుంది, పన్నెండు కోట్లు ఉండాలని నానికి తెలిస్తే పదకొండు కోట్లు ఎందుకు ఉన్నాయి అక్కడ? నాని చెబుతున్నాడు కదా పన్నెండు కోట్లు ఉండాలని, ఆ కోటి ఎవరు కొట్టేశారు? ఇప్పుడు అది తేల్చాలా? స్వయంగా అతనే చెబుతున్నాడు కదా,
నేను వాళ్ళు చెప్తుంది ఏంటంటే పదకొండు అనే అంకెని చూపించడం కోసం పదకొండు కోట్లు పెట్టారు, పన్నెండు కట్టలు కట్టి పన్నెండు కోట్లు ఉండాలి.
అదే కదా అన్నాడు. మరి పదకొండు ఎందుకు ఉన్నాయి అన్నాడు కదా, మిగిలిన కోటి ఏమైపోయిందని చెప్పని. ఇప్పుడు అతనే వచ్చి చెప్పాలా దీనికి సంబంధించినంత వరకు? ఈరోజు ఆడకొచ్చే ప్రజా ప్రజాదరణ చూసి చంద్రబాబు నాయుడు ఈ కూటమి ప్రభుత్వం భయపడుతుందని అంటున్నారు. అతనే అది చెబుతున్నాడు కదా, మళ్ళీ అధికారంలోకి వస్తామని అంటున్నారు కదా, అధికారంలోకి వస్తే మళ్ళీ మేము దీని సంగతి తెలుస్తామని అంటున్నారు కదా. ఐదు సంవత్సరాలు మీరు ఏం తేల్చారో ప్రజలు చూశారు, అందుకే ప్రజలు తేల్చారు.
అవును.
మీరు ఏం తేలుద్దాం అనుకున్నారో ప్రజలు తేల్చేశారు. ఇప్పుడు ప్రజలకి ఒక స్పష్టమైన అభిప్రాయం ఉంది, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటి, మద్యం కుంభకోణం అంటే ఏంటి, ఇసుక అంటే ఏంటి, ఋషికొండ ప్యాలెస్ ఏంటి, లేకపోతే తాడేపల్లి ప్యాలెస్ ఏంటి, ఇవన్నీ కూడా ప్రజలకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు. ఆ తీర్పుకు అనుగుణంగా వాళ్ళని గౌరవించాల్సిన బాధ్యత ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది. ప్రజల్ని గెలిపించాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు ఇచ్చారు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మళ్ళీ ఆ పార్టీ వచ్చిందన్న ఆలోచన వాళ్ళకి లేదు,
సో ప్రజలు కూటమిని గెలిపించారు, కూటమి ఇప్పుడు ప్రజల్ని గెలిపించాల్సిన.
గెలిపించాలి.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు స్పష్టమైన తీర్పు ఇచ్చారు, వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తాడన్న అనుమానం వాళ్ళకి లేదు. కూటమికి ఏమన్నా ఉందా? నిజంగానే వాళ్ళు అన్నట్టు కూటమి ఏమైనా భయపడుతుందా? ఈ విషయాలన్నీ ఇప్పుడు మల్లేశ్వరి అని మెమెక్ మా మెహక్ మల్లేశ్వర మల్లేశ్వర్ గారు అని చెప్పని ఢిల్లీలో ఉంటున్నటువంటి న్యాయవాది హైకోర్టుకి మెయిల్ చేస్తే ఇతనికి సంబంధించినటువంటి కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేసింది ఇతను అవినీతి మీద, కాబట్టి మీరు దాని మీద సిట్ వేయండి, విశ్రాంత న్యాయమూర్తి చేత లేదా సిబిఐ చేత విచారణ జరిపించండి అని చెప్పని అని చెప్పని హైకోర్టుకు రాస్తే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు రాస్తే వాళ్ళు దాన్ని స్వీకరిస్తే నేను వచ్చి స్వయంగా వాదిస్తానని చెప్పని వచ్చే బుధవారానికి వాయిదా పడింది.
అవును.
ఎక్కడో వాళ్ళు వచ్చి నీ గురించి మాట్లాడుతున్నారు.
అవును.
రఘురామకృష్ణరాజు గారు వేశారు ఇంతకుముందు, ఇంతకుముందు రఘురామకృష్ణరాజు గారు కూడా వేశారు కదా.
అవును.
కాబట్టి వరుసనే మీ మీదకే వస్తున్నారు, చంద్రబాబు నాయుడు మీద రావట్లేదు, ఇంకోటి మీద రావట్లేదు కదా. అంటే దాని అర్థం పరమార్థం అనేది ప్రజలకైతే అర్థమైపోతా ఉంది కదా.
అయితే ఇంకో విషయం సార్, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు కొత్త కాదు, అరెస్టులు కొత్త కాదు, జైలు కొత్త కాదు.
మరి ఎందుకు బెదిరిపోతున్నారు?
అతనికి అతనికి ఈ దాదాపుగా రెండు వేల పన్నెండు నుంచి కేసులు పెండింగ్లో ఉన్నాయి, తేల్చట్లేదు. ఇప్పుడు ఈ కేసు అయినా తేలుస్తారా లేదా? చాలా మందిలో ఉన్న అనుమానం ఇది.
ఈ కేసు తేలిపోయింది.
అంటే ప్రజల్లో తేలిపోవడం కాదు, చట్టపరంగా న్యాయపరంగా తేలడం.
కాదు కాదు కాదు, విచారణలో కూడా తేలిపోయింది. న్యాయస్థానం తీర్పు ఇవ్వడం ఒకటే మిగిలింది. మీరు గమనించండి, ఇంతగా ఇంత వేగవంతంగా ఇంతమందిని అదుపులో, పన్నెండు మందిని అదుపులో తీసుకొని, అందుట్లో ఇప్పుడు ఉన్నటువంటి ఒక లోక్సభ సభ్యుడు, పైపెచ్చు స్పీకర్ ప్యానల్లో పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని అదుపులో తీసుకున్న తర్వాత వాళ్ళు న్యాయస్థానానికి వెళ్ళేసి, లేదంటే వాళ్ళు లోక్సభకు చెప్పేసి స్పీకర్ గారికి చెప్పేసి ఇలా మా మీ సభ్యుడిని ఇలా తీసుకున్నారని చెప్పి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అంటేనే వాళ్ళ మెతకు అర్థమైపోతా ఉంది కదా. మిగిలిన వాళ్ళైతే ఊరుకుంటారు. రఘురామకృష్ణరాజు గారు నా అదుపులో తీసుకుని ఏం చేశాడు ఏం చేశాడు రఘురామకృష్ణరాజు గారు? లోక్సభ తలుపులు తట్టాడు కదా, లోక్సభ స్పీకర్ గారికి చెప్పారు కదా.
తట్టాడు కదా, ఆయన సభ్యుడు కాబట్టి ఆయన రైట్ అది.
మరి నువ్వు సభ్యుడివే కదా, మరి మీరు ఎందుకు చేయలేదు?
అవును.
మీరు ఎందుకు ఆ విధంగా ధైర్యం చేయలేకపోతున్నారు
అంటే వైసీపీ కూడా అర్థమైంది తాము చేసిన తప్పులు ఏంటనేది
కదా? ఇది స్పష్టంగా అర్థమైపోయింది కదా. లోక్సభ లోక్సభ అధినేత ఆయనకి చూస్తా కూర్చోరుగా ఆ సభ్యుడికి ఏదన్నా జరుగుతూ ఉంటే.
అవును.
ఇక్కడే అర్థమైపోతుంది కదా వాళ్ళ డొల్లతనం, వాళ్ళ బేలతనం, వాళ్ళ దొంగతనం అన్నీ తెలిసిపోతానే ఉన్నాయి కదా.
ఇంకెక్కడ సార్, ఇంకా కేసు చాలా ఉంది కదా. జగన్మోహన్ రెడ్డి గారి నిందితుల లిస్టులో చాలలేదు, జగన్మోహన్ రెడ్డి గారి నోటీసులు పోలేదు, ఆయన విచారణ జరగలేదు, ఆయన అరెస్టు జరగలేదు,
ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చాలా తెలివిగా అడుగులేస్తుంది.
ఫైనల్ ఛార్జ్ షీట్ వేయలేదు.
కూటమి ప్రభుత్వం కూడా చాలా తెలివిగా అడుగులేస్తూ ఉంది. ఈడీ ద్వారా అదుపులో తీసుకోవాలని ప్రయత్నం చేస్తుంది. వాళ్ళు అదుపులో తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ఎప్పుడో తీసుకునేవాళ్ళు.
ఓకే, yeah,
మట్టి తన చేతికి అంటకుండా చూడ చూస్తుంది కూటమి ప్రభుత్వం.
thank you sir.